కుట్రలు, కుతంత్రాలు, రకరకాలైనటువంటి ప్రయత్నాలు జరిగేటువంటి సందర్భం ఇది. ఎన్నికల సందర్భంలో ఖచ్చితంగా జాగ్రత్తతో ఉండాలి. అందులో కీలకమైనటువంటి సందర్భంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. తాజాగా గుంటూరులో గుంటూరు జిల్లాలో కొన్ని చోట్ల ఎన్టీఆర్ సంబంధించినటువంటి విగ్రహాల మీద దాడులు జరిగినాయి అన్నటువంటిది వినబడుతున్నటువంటి వార్త. తల దగ్గర ఎక్కడో నిప్పులు పెట్టారు, పాడు చేశారన్నారు. నిన్న Janasena కార్యకర్తలు చేశారు కాబట్టి దాన్ని వాళ్ళు రిటర్న్లో చేశారనేటువంటి ప్రచారం ప్రారంభించారు. ఇందులో కుట్రలు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి. అంబేద్కర్ విగ్రహాల మీద దండలు వేసినటువంటి వాళ్ళు, గాంధీ విగ్రహాల మీద వేసినటువంటి వాళ్ళు, పొట్టి శ్రీరాములు విగ్రహాల మీద వేసినటువంటి వాళ్ళు, లేకపోతే విగ్రహాలు కూల్చినటువంటి వాళ్ళు తెలంగాణలో అప్పుడు హైదరాబాద్లో, వీళ్ళందరి మనస్తత్వం ఒకటే, తమ ద్వేషాన్ని చూపించడం నెంబర్ వన్. రెండవది ఆ ద్వేషంలోకి నలుగురిని లాగడం, ఒక యుద్ధ వాతావరణం సృష్టించడం, దీని వెనకాల ఒక అల్లకల్లోలం సృష్టించి సమాజంలో అశాంతిని రేకెత్తించడం, తద్వారా వాళ్ళు కోరుకున్నటువంటి లక్ష్యం నెరవేర్చుకోవడం. ఇలాంటి వెధవలు ఎవడో చేస్తుంటాడు. ఎన్టీఆర్ మీద ప్రతీకారం తెచ్చుకోవడానికి ఇప్పుడు ఆయనకి సంబంధించి ఎలాంటి తప్పులు లేదు. ఆయన రాజకీయ వ్యవహారం వేరు, బయట జరిగినటువంటి వ్యవహారం, అందులో ఎవరు తప్పు పట్టినటువంటి వాళ్ళు లేరు. తప్పు పట్టినటువంటి వాళ్ళు పార్టీల్ని మార్చుకుని దానికోసం తీసుకున్నటువంటి అవన్నీ జరిగిపోయింది. ఆయనలో ఉన్నటువంటి మంచితనానికి చిహ్నమే ఆయనకి పెట్టినటువంటి విగ్రహాలు, ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి నేత. అట్లాంటి వేళ ఆయన విగ్రహాల ధ్వంసానికి పాల్పడేవాడు ఎవడైనా సరే, వాడు ఎంతటోడైనా, ఏ పార్టీ వాడైనా సరే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కఠినమైన చర్య తీసుకోవడం ద్వారా సామాజిక అశాంతి అల్లకల్లోలం సృష్టించాలనుకుంటున్నటువంటి శక్తులకి చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.